విష ప్రచారాన్ని తిప్పికొట్టాలని పలువురు మేధావులు, విద్యావంతులు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్లో మౌలిక రంగాభివృద్ధిపై రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో పలువురు విద్యావంతులు, ఎన్ఆర్ఐలు, పలు రంగాల్లో నిపుణులు పాల్గొన్నారు. గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, ఫ్యామిలీ క్లినిక్లు, నాడు నేడులో స్కూల్స్ ఇలా భవిష్యత్ తరాలకు మేలు కలిగేలా మౌలిక వసతులు కల్పించడమే అసలైన అభివృద్ధి అన్నారు. ఏపీలో జరుగుతున్న అభివృద్ధిపై మేధావులంతా విస్తృతంగా ప్రచారం చేయాలని, దుష్ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు అందరూ నడుం బిగించాలని పిలుపునిచ్చారు. ఏపీ ఏ రంగంలోనూ వెనుకబడి లేదని, మౌలిక రంగాల్లో పురోగతి సాధించిందని మేధావులు అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో ఆరు లక్షల కోట్ల రూపాయల మౌలిక వసతుల కల్పన జరుగుతోందని, ఈ మొత్తం దేశంలో జరుగుతున్న మౌలిక వసతుల కల్పనలో పది శాతం అని స్పష్టం చేశారు. ప్రతి జిల్లాను ఒక క్యాపిటల్ సిటీలా తీర్చిదిద్దుతున్న జగన్మోహన్ రెడ్డిని దించేసి పెత్తందారులను అధికారంలోకి తీసుకురావాలని ఈనాడు ప్రయత్నిస్తోందని, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిపై నిజాలను దాచేసి అబద్ధాలను ప్రచారం చేస్తున్నారని అభిప్రాయపడ్డారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాతే విద్య, వైద్యాన్ని అంది అందరికీ అందేలా చేశారన్నారు. రాష్ట్రంలో విజయనగరంలో ఎయిర్పోర్ట్, నాలుగు పోర్టులు, పది హార్బర్స్ తో పాటుగా పెద్ద ఎత్తున పరిశ్రమల నిర్మాణం జరుగుతున్నా అభివృద్ధి కావడం లేదంటూ అసత్య ప్రచారం చేస్తున్నారని అభిప్రాయపడ్డారు.
అనేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉన్న సమూహంతో ఉన్న ఆంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రం అయినప్పటికీ కూడా ఈ మౌలిక రంగంలో చేస్తున్న ఖర్చుల్లో దాదాపు పది శాతం ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ఇది చాలా మందికి తెలియని విషయం అండి. ఇది ఈ డెబ్బై లక్షల కోట్ల రూపాయల్లో సుమారు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన పనులు ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అలాగే ప్రైవేట్ సెక్టర్లో కూడా అమలు జరుగుతున్నాయి. అంటే మీకు ఈ దేశంలో ప్రస్తుతం అమల్లో ఉన్న, అదే ప్రస్తుతం జరుగుతున్న ఈ మౌలిక రంగ పెట్టుబడుల్లో దాదాపు పది శాతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది అంటే ఇది నమ్మశక్యం కాదు, కానీ నిజం. ఈ నివేదికనిచ్చింది ఎవరంటే Credit Rating Information Services India Limited, CRISIL అని చెప్పి అంటామండి. క్రిసిల్ అనే మాట చాలా మందికి తెలుసు. వారిచ్చిన నివేదిక. వారు ఏమంటారంటే ఇంకొక ఐదేళ్లలో ఈ మౌలిక రంగానికి చేస్తున్న, ఆంధ్రప్రదేశ్ చేస్తున్న ఖర్చు వ్యయం అనేది దాదాపు రెట్టింపు అవుతుంది. అంటే ఇప్పటికే మనకి ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లుగా ఉన్న ఈ వ్యయం అనేది దాదాపు పదమూడు లక్షల కోట్లకి పెరుగుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మనం అనుకున్నట్టు రెండు లక్షల ముప్పై వేల కోట్లు అయితే దానికి దాదాపు ఐదు రెట్లు ఎక్కువగానే ఈ బడ్జెట్ అనేది పెరుగుతుంది, ఈ వ్యయం అనేది పెరుగుతుందని చెప్పి క్రిసిల్ సంస్థ తెలుపుతుందండి. తర్వాత ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కేంద్ర ప్రాయోజిత ప్రాజెక్టులు ఎంత ఉందంటే అది దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల మేరకు ఈ కేంద్ర ప్రాయోజిత ప్రాజెక్టుల వ్యయం అనేది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకత ఏమిటని చెప్పిన ఎవరైనా కానీ ఏమిటంటే, సౌత్ ఇండియాలో ఏ రాష్ట్రంలోనూ చేయనంత ఎక్కువ వ్యయాన్ని కేంద్ర ప్రభుత్వం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే చేస్తోంది. మీకు ఉదాహరణకి మీకు ఏపీలో మనం నాకు చెప్పినట్టు రెండు లక్షల యాభై వేల రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల రూపాయలు ఏపీలో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఖర్చు పెడుతుంది కేంద్రం. ఇదే మీకు తెలంగాణకు వచ్చేటప్పటికి అక్కడ తొంభై వేల కోట్ల రూపాయలు మాత్రమే, కర్ణాటకకు వచ్చేటప్పటికి లక్ష నలభై వేల కోట్ల రూపాయలు, తమిళనాడుకు వచ్చేటప్పటికి లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు, కేరళకు వచ్చేటప్పటికి నలభై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఉంది. అంటే మనం కేంద్రంతో సత్సంబంధాలు పెట్టుకోవడం వలన ఆంధ్రప్రదేశ్కి ఇబ్బడి ముబ్బడిగా అనేక అనేక కేంద్ర ప్రాయోజిత ప్రాయోజిత ప్రాజెక్టులు కూడా మనకి అమలు జరుగుతున్నాయి. అంటే అల్టిమేట్గా ఈ రోజున మన భారతదేశంలో ఇన్ఫ్రా రంగంలో శరవేగంగా దూసుకు వెళుతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ మాత్రమే.
గత నాలుగు సంవత్సరాల్లో మన రాష్ట్రం గురించి మనం చూసుకున్నప్పుడు మనది రూరల్ పాపులేషన్ ఎక్కువ, అంటే విలేజెస్లో గ్రామాల్లో ఉండేవారి శాతము ఎక్కువ. అక్కడ హౌస్ హోల్డ్స్ కానీ జనాభా కానీ టూ థర్డ్స్ అక్కడ ఉంటే ఓన్లీ వన్ థర్డే నగరాల్లో పట్టణాల్లో ఉన్న పరిస్థితి. అటువంటప్పుడు మనకి ఆ జనాభా శాతం ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో కావాల్సిన మౌలిక వసతులు సమకూర్చాల్సిన అవసరము ప్రభుత్వానికి ఉంది. ఇంతకుముందు మనది కంబైన్డ్ రాష్ట్రంగా ఉన్న టైంలో ఒక హైదరాబాద్ ఒక్కదాన్ని ఎక్కువగా చూపిస్తూ, హైదరాబాద్లో అది కూడా మళ్ళీ IT development, ఐటీకి కావాల్సిన విధంగా అక్కడ ఒక you know infrastructure development లాంటి వాటిని చూపించి అది చాలా ఎక్కువ శాతం జరిగినట్టుగా, ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో అటువంటి అభివృద్ధి అంతగా కనపడట్లేదని అనే కొంత తప్పుడు ప్రచారం జరుగుతున్న సందర్భంలో మన జనాభాకి మనకు కావాల్సిన మనకున్న ఐదున్నర కోట్ల ప్రజానీకానికి, అందున గ్రామీణ ప్రజానీకానికి ఎటువంటి మౌలిక వసతులు కావాలో వాటి మీద దృష్టి సారించాల్సిన అవసరం ఏ ప్రభుత్వానికన్నా ఉంటుంది. ఎందుకంటే ఒక నూట యాభై ఒక్క సీట్లతో నూట డెబ్బై ఐదులో నూట యాభై ఒక్క సీట్లు గెలిపించిన ప్రభుత్వానికి అటు గ్రామీణ ప్రాంతాన్ని ప్రజానీకం పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగిన తర్వాత వారికి కావాల్సిన అవసరాలు తీర్చాల్సిన వాటిలో వెల్ఫేర్తో పాటు డెవలప్మెంట్ సైడ్ కూడా ఏదైతే దృష్టి సారించి చేసిన కార్యక్రమాలు ఉన్నాయో, ముఖ్యంగా గమనిస్తే విలేజ్ సెక్రటేరియట్స్ లాంటివి దాదాపు ఇక్కడ నా దగ్గర మెట్రిక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి క్విక్గా చూస్తే పదిహే మనకి దాదాపు పదిహేడు వేల విలేజెస్ ఉంటే పదిహేను వేల పైచిలకు గ్రామ సచివాలయ సెక్రటేరియట్స్ ఫామ్ అయినాయి. పదివేల పైచిలకు ఆర్బీకే సెంటర్స్ కట్టడం జరిగింది. అలాగే ఒక పదివేల పైచిలకు ఫ్యామిలీ క్లినిక్స్ తయారు చేయడం జరిగింది. దాదాపు మనకున్న నలభై ఐదు వేల స్కూల్స్ లో దాదాపు ఇప్పటికే ఇరవై వేల స్కూల్స్ పైచిలకు నాడు నేడు ద్వారా స్కూల్స్ అప్లిఫ్ట్మెంట్ ప్రోగ్రామ్ జరగడం ఉంది. ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లో భాగాలే, ఇవన్నీ ప్రజానీకానికి ఉపయోగపడే డెవలప్మెంట్. ఏదో సిటీలో ఒక నాలుగు స్కై స్క్రేపర్స్ కట్టేసి అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, అక్కడ ఏదో IT జాబ్లు కొన్ని క్రియేట్ అవుతాయి కాబట్టి ఆ నాలుగు బిల్డింగ్లో వచ్చే ఒక రెండు వేల మందో ఐదు వేల మందో ఎంప్లాయీస్ కోసం చేస్తున్న దాన్ని అదేదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అన్న పద్ధతిలో చూపించేది పూర్తి తప్పుడు సమాచారం. అటువంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రానికి అవసరం ఉన్న కావాల్సిన లాంటి మౌలిక వసతుల మీద దృష్టి సారించి విలేజెస్ గ్రామీణ ప్రజానీకం కావాల్సిన విధంగా చేసిన డెవలప్మెంట్ మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అభివృద్ధి అంటే ఎలా ఉండాలి చాలా మందికి అవగాహన కూడా లేదు. ఇటువంటి అవగాహన కార్యక్రమాలు కూడా చాలా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముందు ముందు ఎలక్షన్లు వచ్చే నాటికి ఈ అబద్ధం తన విశ్వరూపం చూపిస్తుంది. ఈ రానున్న మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అబద్ధం తన విశ్వరూపం చూపించి ఒక బ్రహ్మరాక్షసులాగా మొత్తం ప్రపంచం మొత్తాన్ని ఆక్యుపై చేస్తుంది. అటువంటప్పుడు నిజం కూడా తన యొక్క నిజమైన రూపాన్ని సంతరించుకుని ఇటువంటి అవగాహన కార్యక్రమాల ద్వారా ప్రజలకి నిజం ఎంత ఏమిటో చెప్పాల్సిన అవసరం చాలా ఆవశ్యకత. రెండు రకాలుగా చూడాల్సిన అవకాశం ఉంది. ఒకటి, ప్రజల జీవన ప్రమాణాలు పెంచే మౌలిక వసతులు. ఇంకొకటి ఏంటంటే ఆస్తులు, అంటే సంపద పెంచుతాం సంపద పెంచుతాం అంటారు కదా, అట్లాంటి సంపద పెంచడానికి ఉపయోగపడే ఆ డెవలప్మెంట్. ప్రజల జీవన ప్రమాణాలు పెరగకుండా మనం ఎంత సంపద పెంచి ఉపయోగం ఉంది. కానీ ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమైన మౌలిక వసతులు ఎక్కడ కల్పించాలి అంటే ఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం ప్రజల జీవన ప్రమాణాలు పెరిగేవి. ఆ అభివృద్ధి సుస్థిర అభివృద్ధి ముందు తరాలకు కూడా ఉపయోగపడుతుంది. ఒక పిల్లవాడికి చదువు చెప్తే ఆ పిల్లవాడి కుటుంబం మొత్తం కూడా బాగుపడుతుంది. మనం చిన్నప్పుడు కూడా చెప్పుకుంటామంట, అది సుస్థిర అభివృద్ధి. ఒక కుటుంబం బాగుపడుతుంది, వాళ్ళ వంశం మొత్తం నాలుగు తరాలు బాగుపడుతుంది. ఇది స్పష్టంగా కళ్ళ కనపడుతుంది.
ఎన్ని స్కూల్స్ని బాగు చేశాం ఈరోజు. ఒక విద్యారంగం తీసుకుంటే రాష్ట్రం మొదటి మొట్టమొదటి స్థానంలో ఉంది. నాడు నేడు కార్యక్రమం కావచ్చు, ఇంకో కార్యక్రమం కావచ్చు, దీని ద్వారా ఇప్పటి వరకు విద్యారంగం మీద లక్ష పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. రాష్ట్రంలో, దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత ఖర్చు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఒక రకంగా చెప్పాలంటే విద్యారంగంలో కేంద్ర ప్రభుత్వానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శంగా నిలిచిందని గొప్పగా చెప్పచ్చు, గర్వకారణం కూడా. ఎందుకంటే
డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అనేటువంటిది ఈ యొక్క పచ్చ మీడియా సృష్టిస్తున్నటువంటి దాంట్లో మీరు కొట్టుకుపోవద్దు అనేది నా యొక్క విజ్ఞప్తి ఒక ఎన్ఆర్ఐగా. మరి డెవలప్మెంట్ విషయంలో చూస్తే రెండు వేల ఇరవై మూడు మార్చి నాలుగు ఐదు తేదీలో విశాఖపట్నంలో జరిగినటువంటి ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా పదమూడు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ని ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. అందులో ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు ఎక్కడ కూడా ఏ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్కు పోయినటువంటి చరిత్ర లేదు. అలాంటిది రిలయన్స్ ముఖేష్ అంబానీ గారు సైతం రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి విశాఖపట్నం ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్కి రావడం జరిగింది. ఆ పదమూడు లక్షల కోట్లలో మనం ఈరోజు చూస్తున్నాం చాలా పరిశ్రమలు రాష్ట్రానికి రావడం జరుగుతుంది. సుమారుగా ఆ పదమూడు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వల్ల ఆరు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్పినట్టుగా ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క అడ్వాంటేజెస్ ఉంటాయి. మన రాష్ట్రానికి తీర ప్రాంతం మనకు అడ్వాంటేజ్. సుమారుగా వెయ్యి కిలోమీటర్ల విస్తీర్ణంలో మన తీర ప్రాంతం ఉంది. మరి మన గౌరవ ముఖ్యమంత్రి సుమారుగా మరి పోర్టులు కానివ్వండి, హార్బర్స్ కానివ్వండి, టెన్ హార్బర్స్, నాలుగు మేజర్ పోర్ట్స్ మరి ఈ రాష్ట్రానికి కట్టించడం జరిగింది. మరి మీరు పక్కన ఉన్న రాష్ట్రంతో పోల్చుకొని చూడండి, ఒక హైదరాబాద్ తప్పిస్తే ఎక్కడ కూడా అభివృద్ధి జరిగినటువంటి ప్రదేశం లేదు, పరిస్థితి లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్యాపిటల్ ప్రాంతంలోనే అభివృద్ధి కాకుండా వెనకబడినటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా, అంటే ఈ రోజు ఒక్కొక్క జిల్లాను ఒక్కొక్క క్యాపిటల్ గా జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తున్నారు. మీరు ఏ జిల్లా అన్నా తీసుకోండి, ప్రతి జిల్లాలో కూడా ఒక అభివృద్ధి, ఒక ఒక ఇన్ఫ్రా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఒక ఇండస్ట్రీ కానివ్వండి, ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి క్యాపిటల్ కు ప్రజలు పరిగెత్తకుండా ఆయా జిల్లాలోనే ఆయా ఊర్లలోనే పనిచేసేట్టుగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇట్లా అభివృద్ధి జరుగుతుంటే మీడియా ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు అన్నటువంటి ప్రచారాన్ని విస్తృతంగా ప్రజలకు తీసుకెళ్తుంది. ఈనాడు లాంటి పత్రికలు అయితే దానికోసమే పత్రికను ఉచితంగా మరి మీ ఇంటి ముందుకు వేస్తున్నామని చెప్పేసి ఉచితంగా ఇవ్వడానికి ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం.
విద్యారంగంలో అనేక రకాలైన మార్పులు వస్తున్నాయి. దీన్ని ఈ ప్రభుత్వం ఒక మేధస్సు మీద పెట్టిన పెట్టుబడిగా దీన్ని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇంతకాలం మేమందరం కూడా చదువుకో చదువుకున్నాము. వేరే కొన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వాల తప్పిదాల వల్ల స్వార్థ ప్రయోజనాల కోసమని చదువును కొనుక్కోవటం అయిపోయింది. చదువు అన్నది, విద్య అన్నది, లిటరసీ రేట్ పెంచడం అన్నది నిర్బంధ విద్య ప్రభుత్వ బాధ్యత. అట్లాంటిది ప్రభుత్వము కావలసి స్వార్థ ప్రయోజనాల కోసం దీన్ని కార్పొరేట్ వ్యవస్థకు అప్పజెంపాల్సి వచ్చింది. చిన్నవాళ్ళు కూడా, అత్యంత తక్కువ స్థితిలో ఉన్నవాళ్ళు కూడా ప్రభుత్వ అన్నది ఈ యొక్క విద్యా వ్యవస్థలో నుండి పక్కకు తప్పుకోవటం వల్ల కార్పొరేట్ వ్యవస్థనే విద్యను కొనుక్కోవలసి వచ్చింది. ఎన్నో స్కూల్స్ అన్నవి, విద్యా వ్యవస్థ అన్నది ఒక రకంగా చెదలబెట్టిపోయింది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అని పెట్టి ఆ పెట్టడంలోనే ఆ పేరు, ఆ టైటిల్లోనే ఎంతో ఇది కనపడుతుంది అనమాట. నాడు ఇదివరకు ఎట్లా ఉన్నావు, ఇప్పుడు ఎట్లా ఉన్నావని. ఇదేది కాగితాల మీద ఏదో ఆ డేటా అంతా వేసేసి మసిపూసి మారేడుకాయ చేస్తున్నది కాదు, కళ్ళ ముందు కనిపిస్తుంది. కొన్ని వందల స్కూళ్ళని ఆ నాడు నేడు కింద బాగు చేశారు. ఇవన్నీ కూడా విద్యారంగం మీద పెట్టినటువంటి పెట్టుబడిగే. వీటిలో దశల వారీగా కూడా స్కూల్స్ ని బాగు చేశారు, బిల్డింగ్స్ ని రెనోవేట్ చేశారు, అనేక రకాలైన వసతులు ఇచ్చారు. ఆ మౌలిక వసతులు కూడా ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో లేవు. అటువంటిది బ్లాక్ బోర్డ్స్ దగ్గర నుండి డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, అంతేకాకుండా ఇన్ లైబ్రరీస్, తర్వాత ల్యాబ్స్, ఇవన్నీ కూడా పిల్లలకి ట్యాబ్స్ ఇచ్చారు. అత్యంత ఆధునికమైనటువంటి విద్యా వ్యవస్థని ప్రభుత్వము చేపట్టి పేద మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా దీన్ని తీసుకొని వెళ్ళింది. అంతేకాకుండా వీళ్ళు మధ్యాహ్న భో భోజనం గోరుముద్ద అని చెప్పేసి, జగనన్న గోరుముద్ద అని చెప్పి పిల్లలకి పౌష్టికమైన ఆహారాన్ని ఇస్తున్నారు. తద్వారా వాళ్ళ శారీరకమైన దృఢత్వమే కాదు, మనసు, మా మెంటల్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. ఈ విధంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా అనుకుంటా ఇక్కడ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు యుఎన్ఓకు కూడా వెళ్ళగలిగారు.
విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి మీద కూడా సమానంగా దృష్టి పెట్టారు. కానీ చాలా మంది దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. సంక్షేమం వేరు, అభివృద్ధి వేరు. సంక్షేమం అభివృద్ధి వేరు కాదు. Two eyes, two sides of a coin. ప్రభుత్వానికి రెండు కళ్ళ లాంటివి. ఇక్కడ ఒక విషయం మనం చెప్పుకోవాలి. ఏ సమాజమైనా సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే దాని పరిపూర్ణమైన, సంపూర్ణమైన అభివృద్ధి అంటాం. కేవలం ఒక ప్రాంతంలో ఒక పరిశ్రమ రావటం, ఏదో ఒక పెద్ద విద్యా సంస్థ రావటం తోటి అభివృద్ధి అనరు దాన్ని. సంక్షేమము అంటున్నాం ఇక్కడ. సాంఘిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి జరిగితేనే, సామాజిక అభివృద్ధి జరగకుండా ఆర్థిక అభివృద్ధి అనేది నిరర్థకం నా దృష్టిలో. అది సంపూర్ణమైన అభివృద్ధి అని అన్నారు. ఏంటి సామాజిక అభివృద్ధి అంటే? ఎలా సాధ్యమవుతుంది? ఈ సామాజిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏంటి? ఇక్కడ ఆర్థిక అభివృద్ధికి పరిశ్రమ కావాల్సింది చెప్పాం, భూమి, నీరు, ఎట్సెట్రా ఎట్సెట్రా అని. మరి సామాజిక అభివృద్ధికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏంటి? విద్య, వైద్యం, సంక్షేమం. మెడికల్ కాలేజీలు అంటున్నాం కొత్తగా ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఇప్పటి వరకు పదకొండు ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మొత్తం ప్రభుత్వ రంగంలో పదకొండు ప్లస్ పదిహేడు ఇరవై ఎనిమిది ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తొందరలోనే అందుబాటులోకి రాబో రాబోతున్నాయి. ఇంకో పదిహేడు మెడికల్ కాలేజ్. తత్ఫలితంగా ఎంబీబీఎస్లో సీట్లు, మెడికల్ సీట్లు సుమారు ఏడు వేల సీట్లు ఏడు వేలకు పెరుగుతున్నాయి. పేద పిల్లలకు, మెరిట్ విద్యార్థులకు ఎంతో ఉపయోగమైంది కూడా.
ఐక్యరాజ్య సమితి నియమ నిబంధనల ప్రకారం స్థూల ఉత్పత్తి స్థూల సమగ్ర ఉత్పత్తి అభివృద్ధిలో ప్రామాణిక అంశాల్లో విద్యా వైద్యం ముందు ఉంటున్నాయి. విద్యా వైద్య వైద్యానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడతా ఉంటే సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నాడు, సంక్షోభంలోకి నెట్టివేస్తున్నాడు అనేటటువంటి వీళ్ళు, ఈ రాష్ట్రం శ్రీలంకగానో వెనుజులాగానో మారిపోతుందని చెప్పినటువంటి వీళ్ళు, ఆయన ఒక్కడికి అమ్మఒడి ఇస్తేనే రాష్ట్రం ఆగ ఆగమైపోతుందని చెప్పేటటువంటి వీళ్ళు నలుగురున్నా ఐదుగురున్నా ఇస్తామని చెప్పేసి చెప్తా ఉంటే ఎవరి చెవుల్లో క్యాబేజీ పూలు పెట్టడానికి ఇవ్వడమే చేతగాని వాడు ఇస్తారంటే ఎవరు నమ్ముతారండి? గతంలో అసలు మేము ఏమి చెప్పినా కానీ నమ్ముతారు అనుకుంటే మీ మీకన్నా అమాయకులు మరొకరు లేరు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చూశారు, రాజశేఖర రెడ్డి గారిని తిరిగి అధికారంలోకి రానియకుండా చేయటం కోసం ఆల్ ఫ్రీ బాబుగా ప్రమాణంగా ఆయన ప్రమాణాలు చేస్తే, వాగ్దానాలు చేస్తే, మీ ఆల్ ఫ్రీ బాబుని నేను మిమ్మల్ని నమ్మమయ్యా, మేము చెప్పింది చేసిన రాజశేఖర రెడ్డి గారిని నమ్ముతాము అని చెప్పేసి అన్నటువంటి ఈ ప్రజలు రేపు రాబోయే రోజుల్లో నిశ్చింతగా సంతోషంగా తమ యొక్క కుటుంబాలని, తమ కుటుంబాల ఆర్థిక స్థితిగతులను గతంలో పదకొండు పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఉండేటటువంటి పేదరికం ఆరు శాతానికి తగ్గించి రేపు జీరో చేయబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకుంటారని మనం ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం అంతకన్నా లేదు. కానీ మేధావుల బాధ్యత మాత్రం ప్రజలను అవేకన్ ఎప్పుడు కూడా మేల్కొల్పాల్సిన బాధ్యత ఉంది.
పేదవాడికి తినటానికి తిండి కల్పిస్తే సో సోమరిపోతులు వృద్ధులకి. పేదవాడికి విద్య అందిస్తే, పేదవాడికి ఇంగ్లీష్ మీడియం విద్య అందిస్తే అది తప్పు, కోర్టులో కేసులు. పేదవాడికి ఇళ్ల స్థలాలు కల్పిస్తే కోర్టులో కేసులు. పేదవాడికి ఇల్లు కట్టిస్తే కోర్టులో కేసులు. పేదవాడికి ఏది చేసినా సమస్యలు సృష్టించి అది ఆ యొక్క అభివృద్ధి వృద్ధిని ముందుకు సాగకుండా చేయటంలో చేస్తున్నటువంటి కుట్ర చాలా ప్రధానమైనటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. స్థాయి నుండి మండల స్థాయి నుండి అర్బన్ స్థాయి వరకు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు నవరత్నాలు కానీ, ఈ విద్యా వైద్యం కానీ, ఏమంటే పేదవాడికి వైద్యం అందుతుంటే ఇంటికి వచ్చి వాళ్ళు డాక్టర్లు నర్సులు అందరూ వచ్చి వైద్యం చేసి మందులు ఇస్తుంటే అది తప్పని ఇంతవరకు కనీసం కొన్ని పేపర్లు అసలు రాయట్లా. కానీ చేసే మంచి పనిని కూడా అవాస్తవంగా సృష్టించి కోర్టులో కేసులు వేస్తామంటే దాన్ని ఎంతవరకు మన హర్షిస్తామండి? కాబట్టి మేధావులు మరి కొంతమంది మేధావులుగా మారుతున్నారు, మేధావులు కొంతమంది మేధావులుగా మారుతా ఉన్నారు. కాబట్టి మేధ ఆవులకి మేధావులకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా గ్రహించి ఈ వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళటానికి మనవంతు కృషి మనం కనుక చేసినట్లయితే.